కుట్టి చెప్పిన వెంటనే గౌరీప్రసాద్ కూడా అక్కడికి వచ్చి ఇలా అంటూ ఉంటాడు. అవును, ఈ యాక్సిడెంట్ చేసింది జీవననే. జ్యోతి తప్పు చేయకుండా శిక్షను జైల్లో కూర్చొని అనుభవిస్తుంది. కానీ జీవన మాత్రం ఇక్కడ ఏ తప్పు చేయ తప్పులన్నీ చేసి ఏ తప్పు చేయని దానిలాగా ఇక్కడ ఉన్నది అని చెప్పి గౌరీప్రసాద్ అంటాడు. ఆ మాటలు విని హైమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇంత జరిగిందా? ఎంత జరిగినా నాకేంటి ఎవరూ చెప్పలేదు నిజం అని చెప్పి హైమ అయితే జీవన వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న గౌరీప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు. అయినా నీకు ఇంకా ఇంకొక విషయం తెలియదు, సునంద గారు పెట్టిన కండిషన్ ఏంటో నీకు తెలుసా అని చెప్పి అంటాడు. ఆ మాటలకు హైమ అయితే ఏంటి ఆ కండిషన్ అని చెప్పి అంటుంది. సునంద గారు పెట్టిన కేసు వెనక్కి తీసుకోవాలంటే జీవనాన్ని వాళ్ళ ఇంటి కోడళ్ళు చేసుకోవాలన్నారు. అలా అయితే జ్యోతి పైన ఎలాంటి కేసు పెట్టనని అన్నారు. కానీ జీవనాన్ని మేము ఎంత ఒప్పించి ట్రై చేసాం, అయినా సరే జీవన నేను అలాంటి వాడిని పెళ్లి చేసుకోను అని చెప్పి తేల్చి చెప్పేసింది. జ్యోతి మాత్రం జీవనాన్ని ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా తను శిక్షను అనుభవిస్తుంది అని చెప్పి గౌరీ ప్రసాద్ హైమత అంటాడు. అది విని హైమ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇంత జరిగిందా? ఇంత జరిగినా ఈ విషయాలేవి నాకు తెలియదు. అయినా జీవన నా మనవరాలు, నా మనవరాలు ఇలాంటి పని చేస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు అని చెప్పి హైమ జీవనాని అనరాని మాటలన్నీ అంటుంది. Please subscribe.